ప్రజలారందరం కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా 400 సీట్లు ఇవ్వండి, ఈరోజు ఈ దేశంలో మాకు అవకాశం కల్పించాలంటుండు. ఈరోజు ఈ 400 సీట్లు ఇవ్వాలనే దానిపైన ఓ కుట్ర కోణం కొనసాగింది, ఓ కుట్ర కోణం ఉంది. దాన్ని మనం జాగ్రత్తగా గమనించాలని చెప్పి ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు రద్దు చేయాలని చెప్పని ఈరోజు 400 సీట్లు వాళ్ళు అడుగుతూ తప్ప మనపైన ప్రేమ కాదని మాట చెప్తున్నా. ఇటీవల రాజ్యసభలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు ఐఏఎస్ ఐపీఎస్ రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేసిరంటే 45.5% ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లు కేవలం 27% ఇచ్చి రిజర్వేషన్ల కోతను ఇప్పటికే అపరిమితంగా అమలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని జాగ్రత్తగా ఉండి రిజర్వేషన్లు కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఈరోజు కోత విధిస్తున్నారు. ఈరోజు మన జాతీయ ఉపాధి హామీ పథకం కూలీకి వెళ్ళేటువంటి వారికి మన ప్రభుత్వం వస్తే 400 రూపాయలు కూలీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రాహుల్ గాంధీ గారు తుక్కు కూడా చెప్పినటువంటి అంశాన్ని కూడా మనం చెప్పి ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భం చెప్తూ 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ నియంతృత్వ పరిపాలనను ఈరోజు మనం అందరూ కూడా ప్రజలకు చెప్పి రాబో రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ధ్యేయంగా మనమంతా కూడా కష్టపడి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు వెలిచాల రాజేందర్ గారిని గెలిపించాలని చెప్పి పేరు పేరున ఈరోజు హుజురాబాద్ ప్రజానీకానికి, కరీంనగర్ జిల్లా ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పని అయిపోయింది. ఈరోజు వినోద్ కుమార్ గారు నాన్ లోకల్ నాయకుడిగా ఆయనకు ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు, ఓసారి సంజయ్కు అవకాశం ఇచ్చిండ్రు, కానీ జిల్లాకి ఏం చేసినటువంటి పాపాన పోలేరు. అదే గతంలో పొన్నం ప్రభాకర్ గారికి పార్లమెంట్ మెంబర్కి అవకాశం ఇస్తే పాస్పోర్ట్ కార్యాలయం తీసుకొచ్చినాము, తిరుపతికి రైలు తీసుకురాగలిగినాము, అనేక విద్యాలయాలు తీసుకురాగలిగినాము, అనేక ఆసుపత్రులు తీసుకురాగలిగినాము. ఈరోజు వీళ్ళ హయాంలో ఏం తీసుకొచ్చారంటే ఏమి లేదన్నమాట. ఈరోజు ఒక విషయాన్ని చెప్పి ముగిస్తా. హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజానీకం ఒక విషయాన్ని ప్రజలలో మనం చైతన్యం తీసుకురావాలి. ఏ గ్రామానికి వెళ్ళినా బండి సంజయ్ అంటున్నాడు అక్షంతలు వచ్చినాయి గ్రామానికి అని చెప్పని, అక్షంతలు పంచిరా అని చెప్పని మాట అంటున్నారు. ఈరోజు మనం ప్రజలు అడగాలి, అక్షంతలు ఎప్పుడు రావాలి? ఈరోజు పెళ్లి, ఓ బిడ్డ పెళ్లిలో కొడుకు పెళ్లి అయిన తర్వాత తాళి కట్టినాక అక్షంతలు వేస్తాం. లేదు గ్రామాల్లో హనుమాన్ ఆలయమే కానీ, రామాలయమే కానీ, వెంకటేశ్వర ఆలయమే కానీ, పోచమ్మ ఆలయమే కానీ, ఎల్లమ్మ ఆలయమే కానీ, ఏ ఆలయమైనా నిర్మాణం పూర్తయి స్వామివారి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయినాక స్వామివారి పాదాల దగ్గర పెట్టినటువంటి అక్షింతలను మన తలపైన వేస్తే శుభము, మోక్షము, లేదా కుటుంబ సభ్యులకు తీసుకెళ్లి వేయాలంటే శుభము. కానీ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తే కాలే, అయోధ్యలో రాముడు కొలువే తీరలే, అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. అయోధ్యలో రాముడి పట్టాభిషేకం కాకంటే 15 రోజులు నెల రోజుల ముందు అక్షంతలు పంపించినంటే దేనికి సంకేతం అంటున్నా. నిజంగా మన ప్రజల, భారతదేశ ప్రజల మీద ఈ భారతీయ జనతా పార్టీకి ప్రేమ ఉంటే రాముడి పట్టాభిషేకం అయినాక, రాముడి విగ్రహ ప్రతిష్ఠ అయినాక స్వామివారి పాదాల దగ్గర పెట్టి అక్షింతలు తీసుకొచ్చి మనకిస్తే మోక్షం తప్ప ముందే నెల రోజుల ముందు నుంచి పంపిణీ చేసినంటే ఎన్నికలలో ఓట్ల రాజకీయం కోసం కాకపోతే మరేందనే విషయాన్ని మనం ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, బండి సంజయ్ ఆయన నియోజకవర్గంలో ఉన్న రాజన్న ఆలయానికి అన్నా పరిస్థితి రాలే.